గమ్మత్ ఏమిటంటే నిన్ననే కదా ఇచ్చారు ఈసీ వారి నోటీసు. నిన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మేమంతా సిద్ధం సభలో ఇంతకంటే ఇంకా ఎక్కువ తిట్టాడు చంద్రబాబు నాయుడు గారిని. తిడుతూనే ఉన్నారు. ఈ నోటీసులు వ్యవహారం నడుస్తూనే ఉంది. మరో పక్కన అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు మరి తిట్టుకోవడాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి, ఇష్టారాజ్యంగా మాట్లాడడం ఇవన్నీ కూడా. ఇక్కడ పాయింట్ ఏమిటంటే అసలు ఎన్నికల సంఘం వారు చెప్పేటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏదైతే ఉందో అది ఏమిటి, అసలు దాన్ని ఉల్లంఘిస్తే ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది కదా కీలకం. ఇప్పుడు నోటీస్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి, లేక మరొకరికి, అయినా కూడా మళ్ళీ అదే మాటలు మాట్లాడారు, అంతకంటే ఎక్కువ మాట్లాడారు, ఇంకా బూతులు కూడా మాట్లాడారు. అయితే ఏమవుతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ అండి. విషయం ఏంటంటే అసలు ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఏమిటి అంటే, ఇది వచ్చి ఒక 3-4 దశాబ్దాలు పైన అయిందండి. దీన్ని ఎప్పటికప్పుడు మారుస్తూ వచ్చారు దీన్ని. సో ఇప్పుడు ఉన్నటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇందులో చాలా వాళ్ళు పొందుపరిచారు. ఇవన్నీ కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి క్యాండిడేట్స్ కానీ లేకపోతే పొలిటికల్ పార్టీస్ కానీ చేయకూడదు, ఏమేమి చేయకూడదు అనేటువంటి లిస్ట్ అనమాట మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. ఇది క్యాండిడేట్స్కి వర్తిస్తుంది, పొలిటికల్ పార్టీస్కి వర్తిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలకు వర్తిస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా వర్తిస్తుంది. వాళ్ళందరి మీద నిఘా అన్నమాట. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని మీరు ఉల్లంఘించకూడదు అని వాళ్ళు కొన్ని లిస్ట్ అవుట్ చేశారు. నా పాయింట్ ఏమిటంటే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించారనుకోండి, క్యాండిడేట్లు కావచ్చు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు, కనీసం రాష్ట్ర ప్రభుత్వమో లేకపోతే కేంద్ర ప్రభుత్వమో కనుక ఉల్లంఘిస్తే ఎవరైతే అంటే ఏ అధికారి అయితే బాధ్యుడో అతని మీద చర్యలు తీసుకునేటువంటి అధికారం ఇక్కడ ఎన్నికల కమిషన్కు ఉంది. బట్ వేరే యాజ్ ఒక క్యాండిడేట్ ఉల్లంఘించాడు, ఒక పొలిటికల్ పార్టీ ఉల్లంఘించింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు ఏది పడితే అది, 31 మందిని చంపిన హంతకుడు చంద్రబాబు నాయుడు అని. అప్పుడు ఏమవుతుంది? విచిత్రం ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎన్ఫోర్సిబుల్ కాదండి. అంటే దానికి ప్యూనిటివ్ మెజర్స్ ఏమీ లేవు. ఇప్పుడు ఒక చట్టాన్ని మీరు ఉల్లంఘిస్తే దానికి తగిన శిక్ష ఉంటుంది ఐపీసీలో. కోర్టు వారు నిర్ణయించి ఒక శిక్ష వేస్తారు, ఫైనో జైలు శిక్షో మరొకటో. కానీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని కనుక ఉల్లంఘిస్తే మరి క్యాండిడేట్ని ఏమన్నా అనర్హుడిగా ప్రకటిస్తారా, పోటీ చేయకుండా నిరోధిస్తారా, లేదా పొలిటికల్ పార్టీ యొక్క రికగ్నిషన్ ఏమైనా తొలగిస్తారా? అవి ఏమీ జరగలేదు. ఇంతవరకు భారతదేశ చరిత్రలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించారని చెప్పి ఒక క్యాండిడేట్ని అనర్హుడిగా ప్రకటించడం కానీ, ఒక పొలిటికల్ పార్టీని డీరికగ్నైజ్ చేయటం కానీ జరగలేదండి. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఎట్లా ఇప్పుడు అమలు చేస్తున్నారంటే, ఎన్నికల సంఘం వారు పబ్లిష్ చేస్తున్నారు ఎన్నికల ముందు, ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, దీని ప్రకారం మీరు ఎవరో కూడా ఉల్లంఘించకూడదు, అవతల వాళ్ళని తిట్టకూడదు, ప్రార్థనా స్థలాల్లో ప్రచారం చేయకూడదు, వైలెన్స్కి తెగబడకూడదు, డబ్బులు ఇవ్వకూడదు, లంచం ఆఫర్ చేయకూడదు ఓటర్లకి, ఇట్లా చాలా ఉంటాయి అందులో. ఇది ఎవరైనా ప్రతిపక్షాలు వేరే వ్యక్తి ప్రత్యర్థి ఫిర్యాదు చేస్తాడు, అవతల వ్యక్తి అవతల క్యాండిడేటు లేక అవతల పొలిటికల్ పార్టీ ఉల్లంఘించింది అని. అప్పుడు ఎన్నికల సంఘం వారు ఏం చేస్తున్నారు, దాని మీద బేస్ చేసుకొని ఒక షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినట్టు, లేక కొద్ది రోజుల కిందట చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినట్టు. ఇచ్చిన తర్వాత కూడా ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఒక లెటర్ రాసేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఉల్లంఘిస్తారు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు ఇది ఎన్ఫోర్సబుల్ కాదు. వీటికి లీగల్గా ఎన్ఫోర్స్ చేసేటువంటి ప్రొవిజన్స్ చట్టంలో లేవు. కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 324 కింద ఎన్నికల సంఘానికి కొన్ని అధికారాలు ఇచ్చారండి. దాని కిందనే ఎంసీసీ ఇవన్నీ కూడా ఫార్ములేట్ చేశారు. అయితే ఎంసీసీ అనేది ఒక మోడల్ అన్నారు, అందుకనే it's a model code of conduct. అంతేగాని ఇది మీరు ఉల్లంఘిస్తే మీకు శిక్ష పడుతుంది అనేది లేదు. అందువల్లనే క్యాండిడేట్లు కానీ పొలిటికల్ పార్టీస్ కానీ ఏమాత్రం పట్టించుకోవడం వల్ల ఎన్నికల సంఘం వారి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని, ఎన్నికల నియమావళి అంటారు కదా, ఆ నియమావళిని వాళ్ళు ఏం పట్టించుకోవట్లా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే మరి నోటీసు తీసుకొని కూడా మళ్ళీ అదే మాటలు మాట్లాడాడు, అంతకంటే ఎక్కువ మాట్లాడాడు. దీని వెనక చరిత్ర ఏమిటంటే, ఎందుకు లేదు ఎంసీసీకి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి లీగల్ ఎన్ఫోర్సిబిలిటీ ఎందుకు లేదు అంటే, ఆ రకంగా ఇవ్వాలా లేదా అనేది 2013 ఒకసారి చర్చ జరిగిందండి పార్లమెంట్లో. ఎన్నికల సంఘం వారికి అధికారాలు ఇవ్వాలి, సో that ఒక అభ్యర్థి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని వైలేట్ చేస్తే అతన్ని అనర్హుడిగా ప్రకటించాలి, డిస్క్వాలిఫై చేయాలి పోటీ చేయకుండా. లేక పొలిటికల్ పార్టీ కనుక పదే పదే ఈ వైలేషన్స్కి పాల్పడితే వాళ్ళని ఎన్నికల్లో పోటీ చేయకుండా చేయాలి, డిబార్ చేయాలి ఫర్ ఎగ్జాంపుల్. ఇట్లాంటి ప్రతిపాదనలు కొన్ని వచ్చినాయి. అయితే ఎన్నికల సంఘం వారే మాకు వద్దు ఇవన్నీ అన్నారు. ఇందులో ఉన్న సమస్య ఏమిటంటే, ఒకవేళ ఎన్నికల సంఘం వారికి ఇచ్చారనుకోండి అధికారాలన్నీ, ఆ వెంటనే అది కోర్టు పరిధిలో కూడా వెళ్తుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఈ విధంగా మాట్లాడాడు, 31 మంది చావుకి చంద్రబాబు నాయుడు గారే కారణం అన్నాడు. దానికి ఎటువంటి ప్రాతిపదిక లేదు, దానివల్ల చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్టకి భంగం కలిగింది అని చెప్పి ఎన్నికల సంఘం వారు ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఏదో ఒక నిర్ణయం, డిస్క్వాలిఫై చేస్తున్నాం ఆయన్ని పోటీ చేయకుండా 2 సంవత్సరాల పాటు ఈ ఎన్నికల్లో, ఇట్లాంటివి ఏదైనా చేస్తే ఆ వెంటనే ఆయన కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కోర్టుకు వెళితే సమస్య ఏమవుతుందంటే, ఈ ఎన్నికల ప్రక్రియ మరి ఆగిపోవడానికి వీల్లేదు కదా. ఈ ఎన్నికల ప్రక్రియ ఎంతకాలం కొనసాగాలి, ఆ కేసులు నడిచేంతకాలం కొనసాగాల? కొన్ని వందల వేల కేసులు దేశం అంతా వస్తాయి కదా. వచ్చినప్పుడు ఈ ఎన్నికల ప్రక్రియని ఆ టైం ఫ్రేమ్లో ఏ విధంగా వాళ్ళు నిర్వహించగలరు ఎన్నికల కమిషన్ వాళ్ళు? అందువల్ల ఎన్నికల కమిషన్ వాళ్ళు మాకు వద్దు ఈ పవర్స్ అన్నారు. అది ఒక పెద్ద సమస్య. అయితే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉన్నటువంటి కొన్ని అంశాలు ఐపీసీలో కూడా ఉన్నాయండి. ఐపీసీ కింద అవి శిక్షార్హం, శిక్షించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రార్థనా స్థలాల్లో మీరు ఎన్నికల ప్రచారం చేయకూడదు, లేక మతాన్ని కానీ కులాన్ని కానీ అడ్డు పెట్టుకొని ఎన్నికల్లో ప్రచారం చేయకూడదు అనేది ఉన్నది, చట్టంలో ఉంది. అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో కూడా ఉన్నది. అది జరిగినప్పుడు దాని మీద ఎవరైనా కోర్టుకు వెళితే, ఇంతమంది వెళ్ళారు గతంలో చాలామంది, వెళితే వాళ్ళని డిస్క్వాలిఫై చేసినటువంటి మరి ఇన్స్టెన్సెస్ కూడా ఉన్నాయి. అది కోర్టు వారు నిర్ణయిస్తారు, హైకోర్టులోనే ఎక్కడో నిర్ణయిస్తారు, ఎన్నికల సంఘం నిర్ణయించలేదు. అది ఎన్నికల సంఘం ఎవరిని డీ రికగ్నైజ్ చేసేటువంటి అధికారం వాళ్ళకి లేదు ప్రస్తుతానికి. వాళ్ళకు ఉన్నది ఏంటంటే డీ రికగ్నైజ్ చేయడం ఎప్పుడు చేస్తున్నారంటే, ఈ ఎన్నికల మన పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళ యొక్క జమా ఖర్చులు అంటారు కదా, అవన్నీ కూడా సబ్మిట్ చేయాలండి ఎన్నికల కమిషన్కి. ఎంత డబ్బు వచ్చింది డొనేషన్ల రూపంలో, ఎంత ఖర్చు పెట్టాము, ఇట్లాంటివి ఇవ్వాలి. మ్యాండేటరీగా వాటిని ఎవ్రీ ఇయరు సబ్మిట్ చేయాలి. అట్లా సబ్మిట్ చేయకపోతే కొన్ని సంవత్సరాల పాటు అప్పుడు డీరికగ్నైజ్ చేస్తున్నారు. కానీ మళ్ళీ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ రికగ్నైజ్ చేస్తున్నారు. అదొక్కటే జరిగింది నాకు తెలిసి ఈ మధ్యకాలంలో. అంతకుమించి ఏ అభ్యర్థిని కానీ ఏ పొలిటికల్ పార్టీని కానీ డీరికగ్నైజ్ చేయటం కానీ డిబార్ చేయటం కానీ పోటీ చేయకుండా ఇతరత్ర ఏ రకమైన కఠినమైన ఈ చర్యలు తీసుకోలేదు, తీసుకోవడానికి అవకాశం లేదనమాట. అందువల్లనే ఇష్టారాజ్యంగా ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారండి. ఈ ఫిర్యాదులు కూడా అందుకనే ఇంత చిల్లరగా తయారైనాయి. ఉదాహరణకి లేటెస్ట్గా ఒకటి చూశాను, సుజనా చౌదరి గారు, కేశినేని చిన్ని గారు వీళ్ళ మీద ఒక ఫిర్యాదు చేశారు వైసీపీ వాళ్ళు. ఏంటో తెలుసా, వారు ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు. అక్కడెక్కడో ఒక కార్యక్రమంలో మరి ఒక టెంపుల్లో ఏమున్నదో అక్కడ తెలియదు, లేకపోతే జనమే ఒక హారతి తీసుకొచ్చి కొంతమంది ఆడవాళ్ళు హారతి పట్టారు. హారతి పట్టి బొట్టు పెట్టారు. బొట్టు పెడితే ఆ హారతి పళ్ళెంలో మరి 100 రూపాయలు 1000 రూపాయల నోటు వేశారట సుజనా చౌదరి గారు. మరి సమర్పించారు అనాలేమో, సమర్పించారన్నమాట ఆ హారతి పళ్ళెంలో. దాని మీద వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున సాక్షిలో వేసుకోవడం, సాక్షి టీవీలో ఒక పెద్ద వార్త, సాక్షి పత్రికలో ఒక పెద్ద వార్త, ఆ తర్వాత దాని మీద అధికారికంగా ఎన్నికల సంఘాన్ని కంప్లైంట్ చేయటం, ఈ విధంగా లంచం ఇచ్చారు కాబట్టి చర్యలు తీసుకోవాలి అని. అసలు ఒక పాయింట్ ఏమిటంటే, ఆ విధంగా హారతి పళ్ళెంలో డబ్బులు అక్కడ ఉంచటం అనేది పళ్ళెంలో అదొక సాంప్రదాయం. తర్వాత పట్టపగలే అందరి ముందు అక్కడ వందలాది మంది జనం ఉండగా ఆ విధంగా ఒక 100 రూపాయల 1000 రూపాయల నోటు అందులో పెడితే లంచం అనేది అట్లా ఉండదు. లంచం ఎట్లా ఉంటుంది? అర్ధరాత్రి పూట వేగుంజామున డబ్బులు కట్టలు తీసుకెళ్ళి ఇంటింటికి దొంగచాటుగా ఇవ్వడం, అంతేకాని పబ్లిక్గా చేసేదాన్ని అది లంచం కాదు. అంటే ఇటువంటి చిల్లర ఆరోపణలు చేస్తారన్నమాట. అది పాయింట్ ఇక్కడ. ఇటువంటి చిల్లర ఆరోపణలు చేయటము ఇవన్నీ కూడా పబ్లిసిటీ కోసం మాత్రమే ఉపయోగించుకోవడం జరుగుతోందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద లేక చంద్రబాబు నాయుడు గారి మీద చేసే ఆరోపణలు కూడా ఇంతే. వాటి వల్ల ఏమీ ఉండదు, ఏమీ జరగదు. ఎందుకంటే ఎన్నికల కమిషన్కి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ విషయంలో వాళ్ళకి టీత్ లేదన్నమాట. అంటే కోరలు లేవు, పవర్ లేదు వాళ్ళకేమి. జస్ట్ ఈ షోకాజ్ నోటీసులు ఇవ్వడము, ఏదో ఒక సమాధానం ఇస్తారు వీళ్ళు, ఆ సమాధానంతో సంతృప్తి పడ్డము. లేదు మీ సమాధానం సంతృప్తికరంగా లేదు కాబట్టి మీరు మరొకసారి ఈ పని చేయము అని చెప్పి మీరు మాకు లెటర్ రాయండి అని మళ్ళీ ఇంకో లెటర్ పంపిస్తారు. అంతకుమించి ఏం జరగదండి.